అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఆలుగడ్డ బ్రెడ్ శాండ్విచ్. ఆలుగడ్డలు బ్రెడ్ ఉంటే సరిపోతుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా శాండ్విచ్ చేశారంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరు ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ. ఈ విధంగా ఒకసారి చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక రెండు ఆలుగడ్డలు ఇలా ఉడికించినవి పొట్టు తీసి ఇలా స్మాష్ చేసి పెట్టానండి. ఇలా మెదిపి పెట్టాను. ఇప్పుడు దీంట్లో మనము నేనైతే ఒక అర టీ స్పూన్ పావు బాజీ మసాలా వేస్తున్నానండి. ఇది వేయటం వల్ల రుచి చాలా బాగుంది. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అర టీ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఈ మూడు వేయటం వల్ల ఈ శాండ్విచ్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక one teaspoon chilli flakes వేస్తున్నానండి నేనైతే. మీరు కారం పొడైనా వేసుకోవచ్చు, లేదా మిరియాల పొడైనా వేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. కొద్ది అంత కొత్తిమీర ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇది చీజ్ క్యూబ్ అండి. ఇది ఇంట్లో ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. ఇది వేయటం వల్ల కూడా చాలా బాగుంది. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది ఆప్షనల్ అండి. ఇది వేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కూడా. ఇలా స్మాష్ చేసి వేయాలి. దీన్ని కూడా తురుమైనా వేయొచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు కెచప్ వేసుకోవాలి. టమాటో కెచప్ వేసుకోవాలి. వేసుకొని ఇవన్నింటిని చక్కగా కలుపుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేటట్టు కలుపుకొని పెట్టు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. నేను ముందు ఒకదానికైతే పైన కొద్దిగా కెచప్ వేసి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు గ్రీన్ చట్నీ ఉంటే గ్రీన్ చట్నీ కూడా పెట్టుకోవచ్చు. మనము ఇలా ఆలుగడ్డది దీనిపైన పెట్టుకోవాలండి. చక్కగా మొత్తం ఈ బ్రెడ్కి అంతా ఇలా నేను చూపించిన విధంగా మొత్తం ఇలా పెట్టుకోవాలి బ్రెడ్ పైన. తర్వాత ఇంకో బ్రెడ్ పెట్టేసి అంతవరకు పొయ్యి పైన ఒక పెనం వేడి చేసుకోవాలి. దానిపైన కొద్దిగా బటర్ వేసుకొని ఈ శాండ్విచ్ని కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో కాల్చుకోండి, అలాగైతే మంచిగా కాలుతుంది. లోపల మనం చీజ్ వేసాం కదా, చీజ్ కూడా చక్కగా మెల్ట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా బటర్ వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో కాల్చుకుంటే పైన క్రిస్పీగా, లోపల చక్కగా చీజ్ మెల్ట్ అయ్యి చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. బ్రెడ్తో ఇలా అప్పటికప్పుడు ఈజీగా బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ ఆకలేసినప్పుడు ఎప్పుడైనా చిటికలో చేసేయచ్చండి. ఫ్రెంచ్ టోస్ట్ ఇది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఎవరికైనా నచ్చుతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కొద్దిగా ఒక చిన్న కప్పుడన్ని మిల్క్ వేడి చేసి చల్లార్చిన మిల్క్ తీసుకుంటున్నానండి. ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటుంది.
అలాగే ఒక కొద్దిగంత వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇది వేసుకోవటం వల్ల. ఒక చిటికడంతా ఉప్పు వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక రెండు టీ స్పూన్లు చక్కెర వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయొద్దండి, రెండు టీ స్పూన్లు సరిపోతుంది. మీరు కావాలంటే దీంట్లో కొద్దిగా ఇలాచి పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే సినిమా పట్ట దాల్చిన చెక్క పొడి అయినా వేసుకోవచ్చండి. నేను అవి వేయట్లేదు. ఒక ఎగ్గు పగలగొట్టి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇలా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బ్రెడ్ పీసెస్ తీసుకొని మీకు ఎంత కావాలో అంత తీసుకొని ఇలా డిప్ చేయాలండి. రెండు సైడ్ల డిప్ చేసిన తర్వాత అంతవరకు పొయ్యి పైన పెనం వేడి చేసుకొని కొద్దిగా బటర్ కానీ లేదా నెయ్యి కానీ వేసి కాల్చుకోవాలి. ఇవి నేనైతే బటరే వేస్తున్నాను, మీరు కావాలంటే నెయ్యి కూడా వేసి కాల్చుకోవచ్చు. రెండు వేసినా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బటర్ వేసి ఇలా ఈ బ్రెడ్ని ఇలా కాల్చాలండి. రెండు సైడ్ల మంచిగా కాల్చుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా మంచిగా రెండు సైడ్ల కాలిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. వేడిగా కానీ చల్లగా అయినా కానీ ఏ విధంగా అయినా చాలా బాగుంటుంది. దీనిపైన మ్యాపిల్ సిరప్ లేదా నేనైతే హనీతో సర్వ్ చేస్తున్నానండి, లేదా చాక్లెట్ సిరప్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. దేంతో అయినా కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదా, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈజీగా ఈ సీజన్లో దొరికే అవకాడో ఎగ్ బ్రెడ్ టోస్ట్ అండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా, చేయటం కూడా చాలా ఈజీ, హెల్తీ కూడా. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక వన్ టీ స్పూన్ నూనె వేసుకొని ఒక రెండు ఎగ్గు రెండు గుడ్లు ఇలా పలగొట్టి వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా ఉప్పు అలాగే మిరియాల పొడి ఇలా చల్లుకోవాలి. మీ రుచికి తగినంత చల్లుకోవాలండి. చల్లుకొని ఇలా ఒకవైపు వే కాలిన తర్వాత ఇంకొక వైపు ఇలా టర్న్ చేసుకొని ఇలా కాల్చుకోవాలి ఎగ్గుని. ఇలా రెండు విడదీసినట్టుగా కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల కాల్చుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో కొద్దిగా అంత బటర్ వేస్తున్నాను, ఒక అర టీ స్పూన్ వరకు వేస్తున్నాను. వేసుకొని ఒక రెండు బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. పెట్టుకొని ఇలా టోస్ట్ చేసుకోవాలి. ఇలా బటర్లోనే టోస్ట్ చేసుకోండి, కాల్చుకోండి, చాలా బాగుంటుంది రుచి. ఇంకొక వైపు కూడా కొద్దిగా బటర్ పెట్టుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి ఈ బ్రెడ్ ముక్కల్ని. ఇలా కాల్చుకున్న తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ని ఇలా ప్లేట్లో పెట్టుకొని ఇక్కడ ఒక అవకాడో తీసుకున్నాను. ఇది ఈ సీజన్లో చాలా దొరుకుతున్నాయి కదండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది, చాలా బాగుంది కూడా. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న గింజను తీసేసుకున్న తర్వాత ఇలా స్పూన్తోనంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా జస్ట్ ఇలా కట్ చేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది ఇది.
ఇలా పీసెస్ లాగా అయినా పెట్టుకోవచ్చు, లేదా మొత్తం పేస్ట్ లాగా అయినా చేసుకోవచ్చు. తైన పైన కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది ఇది పిండుకోవటం వల్ల. ఇప్పుడు మనము ఫ్రై చేసుకుని ఎగ్గును పెట్టుకోవాలి. పైన కొద్దిగా నల్లవి నువ్వులు వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, హెల్తీగా టేస్టీగా ఈజీగా అయిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.